ఇప్పుడు వేదాంత డిండిమంలో 47వ శ్లోకం, దీన్ని చూద్దాం చూడండి. అహం సాక్షి యో విద్యాత్ నిశ్చిత్యవ పునః పునః స ఏవో ముక్తో సౌ విద్వాన్ ఇది వేదాంత డిండిమః. ఇది వేదాంత డిండిమం చెప్తూ ఉన్నటువంటి విషయం. ఏముంటుంది ఇప్పుడు పైన మనం చెప్పాను చూడండి, నేను అంటే బుద్ధి కాదు, నేను అంటే ఆత్మ కాదు, నేను అంటే కాలు కాదు, చేయి కాదు, తల కాదు, నోరు కాదు, జ్ఞానేంద్రియాలు కాదు, కర్మేంద్రియాలు కాదు. ఇలా నేను అంటే ఏది కాదు అనేటటువంటి నిరంతరము ఇదే విచారణ చేసి చేసి చేసినటువంటి వాడు నేను సాక్షిని అనే అనుభూతి పొందుతాడు. ఇవి ఏవి నేను కాదు అని విచారణ చేసినటువంటి వాడు నేను సాక్షిని అనే అనుభూతి పొందుతాడు. అలా అనుభూతి పొందినటువంటి వాడు, నేను సాక్షిని అనే అనుభూతి పొందినటువంటి వాడే ముక్తుడు. ముక్తుడు ఎవరు అంటే నేను అంటే దేహం కాదు, నేను అంటే ప్రాణం కాదు, నేను అంటే మనస్సు కాదు, నేను అంటే బుద్ధి కాదు, నేను అంటే అజ్ఞానం కాదు. మరి ఎవరు నువ్వు? నేను సర్వానికి సాక్షిని, సర్వసాక్షిని అని భావన చేయగలిగినటువంటి వాడు అతడు మాత్రమే ముక్తిని అంటే ఇక్కడ మోక్షాన్ని పొందుతాడు అని చెప్తా ఉన్నది. శంకర భగవత్పాదుల వారు నిర్మాణ షట్కంలో చెప్తారు, అహం బ్రహ్మాస్మి, నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని. ఇదే విషయాన్ని ఆయన చెప్పేది అక్కడ. మనకి మహావాక్యాలు ఉన్నాయి. మహావాక్యాలు మొత్తం 4. వాటిల్లో ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ, ఈ 4 కూడా మహావాక్యాలు అని చెప్తారు. మహావాక్యాలు అంటే గొప్పదైనటువంటి వాక్యాలు. ఈ మధ్యన ఎవరో ఒక ఆయన వచ్చి, ఇదిగోనండి సాహిత్యంలో ఇవి మహావాక్యాలు, సంగీతంలో ఇవి మహావాక్యాలు, ఇలా మొదలుపెట్టాడు. అలా కాదు. మహావాక్యాలు అంటే ఎక్కడ ఉన్నాయి? వేదాంతపరంగా ఉపనిషత్తుల్లో చెప్పబడ్డాయి, అవే మహావాక్యాలు అంటే.
ఇంకో దానికి మహావాక్యము అనేటటువంటి మాట చెల్లదు. అదే మహావాక్యం అంటే నాలుగు వేదాల్లోనూ నాలుగు వాక్యాలు తీసుకుని ఇవే మహావాక్యాలు అన్నారు. ఆ మహావాక్యాలకు అర్థం ఏమిటి అంటే జీవాత్మ పరమాత్మ రెండు ఒకటేనయ్యా. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయమాత్మా బ్రహ్మ, తత్వమసి. ఈ నాలుగే మహావాక్యాలు అంటే ఇంకో దాన్ని మహావాక్యము అని మనం పిలవటానికి వీల్లేదు. ఇవన్నీ కూడా మన వాళ్ళు వాళ్ళ యొక్క విద్వత్తు ప్రదర్శించుకోవటానికి కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు. సందర్భం వచ్చింది కాబట్టి ఒక్క నిమిషం చెప్తాను చూడండి. ఇతడు దొంగతనాలు చేయటంలో ఘనపాటి అని న్యూస్ పేపర్లో రాసేస్తున్నాడు, వార్తాపత్రికల్లో రాస్తున్నారు వాళ్ళు. ఘనపాఠి అని ఎవరినంటారు? వేదం చదువుకున్నటువంటి వాడు. వేదంలో క్రమాంతము ఘనాంతము అని ఇట్లా ఉన్నాయి మనకి. అందులో ఘన చదువుకున్నటువంటి వాడిని మాత్రమే ఘనపాఠి అని అనాలి, అంతే. ఇంకెవరూ ఘనపాఠి కాదు. కానీ ఈ ఘనపాఠి అనేటటువంటి ఈ పదాన్ని ఇక్కడ చాలా గొప్పవాడు, చేయి తిరిగినటువంటి వాడు అనే అర్థంలో వాడుతున్నారు. దొంగతనాలు చేయటంలో అతడే ఘనపాఠి అంటే దొంగతనాలు చాలా గొప్పగా చేస్తాడు అని చెప్పటం ఆ కవి యొక్క హృదయం. అది మామూలుగా ఉన్నటువంటి భాషలో వాడేయటం జరుగుతుంది. కానీ నిజంగా చెప్పాలి అంటే ఇటువంటి ప్రయోగాలు చేయకూడదు. ఘనపాటి అనేది చాలా ఉన్నతమైనటువంటి పదం. దొంగతనాలు చేయటం అనేది నీచమైన పదం. నీచమైన పదానికి ఉన్నతమైన పదానికి సాపత్యము అనేది ఉండదు. సరే, ఇప్పుడు మనకు అవి అనవసరం. ఇక్కడ చూడండి, నిర్వాణ షట్కంలో నేనే పరబ్రహ్మ స్వరూపాన్ని, నేను అంటే ఎవరో కాదయ్యా, నేను పరబ్రహ్మ స్వరూపాన్ని అని చెప్తాడు భగవత్పాదుల వారు. భగవత్పాదుల వారు ఆతుర సన్యాసం స్వీకరించాడు. ఇప్పుడు సరి అయినటువంటి గురువు దగ్గర సన్యాసం స్వీకరించాలి అనే ఉద్దేశంతో బయలుదేరి వస్తూ ఉన్నాడు.
అలా వస్తూ ఉన్నాడు. ఈయన గురువు గారైనటువంటి గోవింద పాదాచార్యుల వారు ఈయన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. శంకరుడు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు గోవింద పాదాచార్యుల వారు. ఎందుకు అంటే ఒకసారి వ్యాస భగవానుడు ఆయన కనిపించి, నీ దగ్గరికి ఒకడు వస్తాడయ్యా, అతడు కావేరీ నదీ జలాన్ని తన కమండలంలో బంధిస్తాడు, అతడే బ్రహ్మసూత్రాలకి భాష్యం రాస్తాడు అని చెప్పాడు. అటువంటి మహానుభావుడు, బ్రహ్మసూత్రాలకి భాష్యం రాయగలిగినటువంటి మహానుభావుడు తన దగ్గరికి ఎప్పుడు వస్తాడని ఎదురు చూస్తూ ఉంటాడు గోవింద పాదాచార్యుల వారు. సరే, కొంతకాలానికి గోవింద పాదాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు ఈయన. ఆ గోవింద పాదాచార్యుడు అడిగాడు భగవత్పాదుల వారిని, నువ్వు ఎవరు, నువ్వు ఎవరు అయ్యా అన్నాడు. అంటే అప్పుడు ఈ నిర్వాణ షట్కం చెప్తాడు, 6 శ్లోకాలు చెప్తాడు. తాను ఎవరు అనే విషయాన్ని వివరిస్తూ చెప్తాడు ఇక్కడ. ఆ శ్లోకాలు ఏమిటో చూడండి. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న కర్మం న కర్ణం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం. నేను అంటే మనసు కాదు, నేను అంటే బుద్ధి కాదు, నేను అంటే అహంకారం కాదు, నేను అంటే చిత్తం కాదు. అంటే అంతఃకరణ చతుష్టయం నేను కాదు. నా కర్ణం న జిహ్వా న చ ఘ్రాణ నేత్రే, చెవులు నేను కాదు, ముక్కులు నేను కాదు, నోరు నేను కాదు, కళ్ళు నేను కాదు. న చ వ్యోమ భూమిర్న తేజో న వాయు, జ్ఞానేంద్రియాలు నేను కాదు, అంతఃకరణ చతుష్టయం నేను కాదు, జ్ఞానేంద్రియాలు నేను కాదు, పంచభూతాలు నేను కాదు. మరి ఎవరు అయ్యా నువ్వు? చిదానంద రూప శివోహం శివోహం. చిదానంద రూపుడైనటువంటి ఆ పరమేశ్వర స్వరూపాన్నే నేను అని చెప్తూ ఉంటాడు. నచ ప్రాణ సంజ్ఞో న వై పంచవాయు నవా సప్తధాతుర్నవా పంచకోశా న వాక్పాణిపాదౌ నచోపస్థపాయు చిదానందరూప శివోహం శివోహం.
ప్రాణాన్ని నేను కాదు. ప్రాణము అని పిలువబడుతూ దేహంలో సంచరించేటువంటి వాయువు ఏదైతే ఉన్నదో ఆ వాయువు నేను కాదు. శరీరానికి మూలమైనటువంటి సప్తధాతువులు నేను కాదు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ పంచకోశాలు, ఈ పంచకోశాలు నేను కాదు. జ్ఞానేంద్రియాలు నేను కాదు, కర్మేంద్రియాలు నేను కాదు. మరి ఎవరివయ్యా? చిదానంద రూప శివోహం శివోహం. నేను చిదానందమైనటువంటి ఆ చిదానంద రూపుణ్ణైనటువంటి ఈశ్వరుణ్ణి, పరబ్రహ్మని. నమే ద్వేషరాగౌ నమే లోభమోహౌ మదో నైవ మే నైవ మాత్సర్య భావః న ధర్మో న చార్థో న కామో న మోక్ష. రాగద్వేషాలు నేను కాదు, లోభం నేను కాదు, మోహం నేను కాదు, మదమాత్సర్యాలు అంటే ద్వంద్వములు ఏవి కూడా నేను కాదు. రాగద్వేషాలు, లోభమోహాలు, మదమాత్సర్యాలు ఇవన్నీ కూడా నాకు సంబంధించినవి కాదు. పాంచభౌతికమైనటువంటి అంతఃకరణకు సంబంధించినటువంటివి అంతేకాని నాకు కాదు. మరి ఎవరు నువ్వు? నేను సర్వాత్మగుణ్ణి, నిత్యముక్తుణ్ణి. నేను ధర్మార్థ కామమోక్షాలు అంటే ఈ పురుషార్థాలు ఇవేవి నావి కాదు. అజ్ఞానంలో ఉన్నటువంటి జీవాత్మకి సంబంధించినవి అవి, అంతేగాని నాకు సంబంధించినవి కావు. ఇలా భావన చేసేటటువంటి వాడికి కోరిక అనేది ఏది కూడా ఉండదు. అతడు కోరవలసింది, అతనికి తీరవలసింది ఏది ఉండదు. నువ్వు ఎవరివి అంటే నేను చిదానంద రూపుణ్ణైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని అని చెప్తున్నాడు. అలాగే న పుణ్యం న పాపం న సౌఖ్యం న దుఃఖం న మంత్రో న తీర్థం న వేదా న యజ్ఞా అహం భోజనైవ భోజ్యం న భోక్త. పాపం నేను కాదు, పుణ్యం నేను కాదు, సుఖం నేను కాదు, దుఃఖం నేను కాదు, మంత్రం నేను కాదు, తీర్థం నేను కాదు, క్షేత్రం నేను కాదు, యజ్ఞం, యాగం, క్రతువు ఇవేవి కూడా నేను కాదు, భోజనం నేను కాదు, భోక్త నేను కాదు, భోజ్యం నేను కాదు. మరి ఎవరు నువ్వు? చిదానందమైనటువంటి ఆ చిదానంద రూపుణైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని అన్నాడు.
న మృత్యుర్న శంక న మే జాతి భేద పితా నైవ మే నైవ మాతా చ జన్మ న బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య. నాకు జన్మము అనేది లేదు, మరణం లేదు. నేను స్త్రీని కాదు, నేను పురుషుణ్ణి కాదు, నేను నపుంసకుణ్ణి అంతకన్నా కాదు. నాకు తల్లిదండ్రులు లేరు, బంధుమిత్రులు లేరు, శత్రువులు లేరు, గురువు లేదు, శిష్యుడు లేడు, స్నేహితులు కానీ చుట్టాలు కానీ పక్కాలు కానీ ఎవ్వరూ లేరు. నాకు ఎవ్వరూ లేరు, నేను ఉన్నది ఒక్కడినే. ఎవరు అయ్యా నువ్వు అంటే చిదానంద రూపమైనటువంటి ఆ ఈశ్వరుణ్ణి నేను అని చెప్తా ఉన్నాడు. చిదానంద రూప శివోహం శివోహం, చిదానంద రూపమైనటువంటి ఆ ఈశ్వరుణ్ణి నేను. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభుత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం నచాసంగతం నైవ ముక్తిర్న బంధ చిదానంద రూప శివోహం శివోహం. నాకు ఏ విధమైనటువంటి విశేషాలు కూడా లేవు. నేను నిరాకారుణ్ణి, సర్వవ్యాపిని. అన్ని దేశముల యందు, అన్ని కాలముల యందు, అన్ని వస్తువుల యందు, అన్ని ప్రాణుల యందు సర్వే సర్వత్రా వ్యాపించి ఉంటాను. ఈ కారణం చేతనే నాకు బంధం లేదు, మోక్షం లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు, క్రతువు లేదు, గురువు లేదు, శిష్యుడు లేదు, మంత్రం లేదు, తంత్రం లేదు, యంత్రం లేదు, ఏమీ లేదు. మరి ఎవరివయ్యా నువ్వు? చిదానందమైనటువంటి ఆ చిదానంద రూపుణైనటువంటి చిదానంద రూప శివోహం శివోహం. అదే విషయాన్ని ఇప్పుడు భగవత్పాదుల వారు ఈ శ్లోకంలో ఇక్కడ మనకు వివరించారు చూడండి. ఈ శ్లోకంలో భగవత్పాదుల వారు చెప్తూ ఉన్నటువంటి విషయం అదే. ఏమిటి అంటే నేను ఏమీ కాదు. అహం సాక్షియో విద్యాత్ నిశ్చిత్యైవ పునః పునః స ఏవో ముక్తో స విద్వాన్ ఇది వేదాంత డిండిమ. ఈ రకంగా నిరంతరము విచారణ చేసినటువంటి వాడికి అన్నింటికీ సర్వత్రా నేనే సాక్షిని అని విచారణ చేసినటువంటి వాడికి అతడికి కలిగే అనుభవం అనేది వేరేగా ఉంటుంది. అతడికి ఈ రకమైనటువంటి అనుభవం కలగదు. నేనే పరమాత్మ స్వరూపాన్ని, చిదానంద రూపమైనటువంటి ఆ ఈశ్వరుణ్ణి అని ఆనంద డోలికలలో తేలియాడుతూ గంతులు వేస్తూ ఉంటాడు. అది ఈ శ్లోకంలో భగవత్పాదుల వారు చెప్పినటువంటి విషయం.